శుభం భూయాత్. చతుర్థ రాజ్యస్థానం, లగ్నాదు చతుర్థ రాజ్యస్థానంలో ఎప్పుడైతే రాహు ఉన్నాడో అది వృషభం అయితే ఒకలాగా, మిథునం అయితే ఒకలాగా, అలాగే కర్కాటకం అయితే ఒక రకంగా, ఇలాగ మనకు లగ్నాతు చతుర్థ స్థానం అని తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అసలు ఏంటంటే మేషము కాకుండా వృషభంలో ఎప్పుడైతే రాహు ఉంటాడో అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనం రివర్స్ తీసుకుందాం. లగ్నాతు చతుర్థంలో కేతు, రాజ్యంలో రాహు ఉన్నాడు అనుకోండి, ఆ టోటలీ డిఫరెంట్గా ఉంటుంది. సరైన నిర్ణయం తీసుకోలేకుండా సడన్గా హైప్ వచ్చేటట్టుగా, నిర్ణయం వల్ల టాప్లో ఉన్నవాడు కూడా కింద పడిపోయేటట్టుగా మన జీవితంలో ఎన్నో చూస్తుంటాం. అంటే చతుర్థ కేతు రాజ్యంలో రాహు ఉంటే తప్పని ఏదో పనికిరాని ఆలోచనిస్తాడు, నిర్ణయం తీసుకుంటాడు, మొత్తం పైన కింద పడిపోతాడు. షేర్ మార్కెట్లో చూస్తుంటాం కింద పడిపోతుంటే కనబడతాడు, సడన్గా డ్రాప్. అలాగే ఒక హైయెస్ట్ పీక్లో ఉంటుంటాడు వాడంటే సడన్గా ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల అక్కడ నుండి లో లెవెల్కి వచ్చేస్తుంటాడు. రాజకీయ నాయకులు చూస్తుంటాం, కోట్లు చాలామంది సంపాదించేటువంటి ఉంటాడు, ఎక్కడో పొరపాటు చేస్తారు, దాంతో కింద పడిపోతాడు. అలాగే చాలామంది స్వామీజీని చూస్తుంటాం, మంచి పేరు ప్రతిష్టతో ఉంటారు, ఏదో పొరపాట్లు చేస్తారు, పేరు గౌరవం అంతా కింద పడిపోతుంటుంటుంది. అంటే అక్కడ కేతు అన్నవాడు పురుగులాగా చతుర్థంలో ఉన్నవాడు ఇల్లు, వాహనం, తల్లి, విద్య ఇవన్నీ చతుర్థ స్థానం అని అంటున్నాం కాబట్టి ఆ చతుర్థాధిపతి ఆ విద్య రూపంలో కానీ, ఆ వాహన రూపంలో కానీ, లేదా ఆ ఇంటి రూపంలో కానీ, మెయిన్గా విద్యారూప జ్ఞానం రూపంలో ఏదో ఒక పొరపాటు చేయిస్తారు కేతు ఉన్నప్పుడు అక్కడ చతుర్థంలో. అదా చేసిన పొరపాటు వల్ల రాజ్యం మొత్తం పాడైపోతుంది. చూడండి ఎంత మాయది. రివర్స్ అయితే ఇదే, అంటే చతుర్థ రాహు రాజ్యంలో కేతు బాగానే ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ అది బాగానే, చతుర్థ రాహు కేతు అది బాగానే, అంటే రాహు చేసిన మాయని కేతు సమర్థించగలుగుతాడు. కానీ అదే రివర్స్ అయినప్పుడు కేతు తీసుకున్న నిర్ణయాన్ని రాహు మాత్రం ఇంప్లిమెంట్ చేయడంలో మాత్రం పర్ఫెక్ట్గా చేయలేకపోతాడు. ఎంత లాజిక్ ఉందో చూడండి. ఇది ఎలా ఉంటుందంటే నిర్ణయాలు తీసుకునే వాళ్ళని బట్టి స్థితిగతులు మారుతుంటాయంట. మన చీఫ్ మినిస్టర్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, అది ఇంప్లిమెంట్ చేయడానికి మనకు ఒక సిస్టమేటిక్గా ఉన్నట్టుగా ఉంటుంది. అదే ఒక ఐఏఎస్ ఆఫీసర్ నిర్ణయం తీసుకున్నారు, ఒక కలెక్టర్ గారు నిర్ణయం తీసుకున్నారు, అయితే ఒక గవర్నర్ ఒక నిర్ణయం తీసుకున్నారు, దాన్ని చీఫ్ మినిస్టర్ గారు ఇంప్లిమెంట్ చేయడానికి, ప్రజలు ఇంప్లిమెంట్ చేయడానికి ఎంత తేడా ఉంటుంది? అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఫ్లక్చుయేషన్ ఎలా ఉంటుందో అలా కేతు తీసుకున్న నిర్ణయాన్ని రాహు ఇంప్లిమెంట్ చేయడానికి భయంకరమైన స్థితిలాగా ఉంటుందన్నమాట. అంచేత డ్రాపింగ్ ఆఫ్ డౌన్ఫాల్ అనేది ఫోర్త్ హౌస్లో కేతు రాజ్యంలో రాహు ఉంటే టప్పున పడిపోవడానికి అవకాశం ఉంటుంది. రాహు ఏ మాయ పనిచేయదు, అంటే కేతు నిర్ణయమే first of all root levels తప్పుగా ఉంటుంది కాబట్టి తప్పుగా ఉన్నప్పుడు అంటే ఆటోమేటిక్గా తప్పుకున్న దాన్ని మళ్ళీ వీడు రాజ్యం నిలబెట్టాలంటే చాలా కష్టం అయిపోతుంది.
ఒకసారి అమ్మాయికి వివాహం చేద్దాం అనుకుంటాం, అక్కడేదో పొరపాటు జరుగుతుంది. ఇంక వివాహం అయిన తర్వాత రాజ్యాన్ని నిలబెట్టడానికి ఇంకేముంది? జీవితాంతం బాధపడవలసిందే కదా. ఒక నచ్చలేదంటే ద్వితీయ వివాహంకి వెళ్ళాలి. ద్వితీయ వివాహం వెళ్తున్నాడు అంటే ఏంటి? యోగం అనేది దెబ్బతిన్నట్టే కదా. అంటే చతుర్థ కేతు చేసే ఒక నిర్ణయం వలన రాజ్యం అంతా పాడైపోతుంది. అంచేత ఆ విషయంలో చాలా జాగ్రత్త తీసుకోవాలి. రాహు కేతుల విషయంలో, కేతు రాహుల విషయంలో చెప్పడానికి అవకాశం ఉంది. శుభం భూయాత్.
For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.